శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి RDO కార్యాలయం ముందు సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక నందు దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షులు ఎస్ మల్లి కావలి నియోజకవర్గంలోని SC ST వసతి గృహాల నందు వసతులు లేక శిథిలావస్థలో ఉన్న భవనాలలో విద్యార్థిని విద్యార్థులు మౌలిక వసతులు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, మెరుగైన మౌలిక వసతులు SC ST వసతి గృహాల్లో ఏర్పాటు చేయాలని దళిత సంఘర్షణ జిల్లా అధ్యక్షుడు ఎస్ మల్లి ఆర్డీఓకు వినతిపత్రం అందజేశారు. పై కార్యక్రమంలో దళిత సంఘర్షణ సమితి సభ్యులు పాల్గొన్నారు.
సరేనా సార్? నా పేరు ఎస్ మల్లి, నేను దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మన గ్రీవెన్స్ డోర్ సందర్భంగా మన RDO గారికి మా కావలి డివిజన్లో ఉన్నటువంటి సంక్షేమ హాస్టల్స్ అన్నీ కూడా, మాకు సంబంధించినటువంటి SC ST hostels అన్నీ కూడా శిథిలావస్థలో ఉన్నాయి సార్. కొన్ని హాస్టల్ మాత్రం బాగానే ఉన్నాయి, కానీ కొన్ని హాస్టల్స్ శిథిలావస్థలో ఉన్నాయి 75% దాకా. కాబట్టి ఆ హాస్టల్స్ అన్నీ కూడా చక్కదిద్దాలని చెప్పి అడిగాం సార్. మెస్సులు లేవు, దోమలు బెడద, కిటికీలు లేవు, తలుపులు లేవు, అందుట్లో ఫ్యాన్లు లేవు, ఏమీ వసతులు లేవు సార్. మరీ దుర్మార్గంగా ఉంది, దారుణంగా ఉంది. 7-8 సంవత్సరాల నుంచి సంక్షేమ హాస్టల్ నుంచి పట్టించుకోవట్లేదు సార్. కాబట్టి సంక్షేమ హాస్టల్స్ అన్నీ కూడా పట్టించుకుంటే అందులో పిల్లలు కూడా చేరుతారు. కాబట్టి వాళ్ళు పెద్దోళ్ళు బిడ్డలు మాత్రమే చదువుతున్నారు, కానీ సంక్షేమ హాస్టల్స్లో SC STకి సంబంధించిన ఆడపిల్లకాయలు అయితే పూర్తిగా డ్రాప్ అవుట్ అయిపోయారు. వాళ్ళందరూ కూడా ఉపాధి పనులకి, చిన్న చిన్న పనులకి, నారేతలకి వాటికి పోతున్నారు సార్. ఈ విధంగా మాకు విద్య లేకుండా పోతా ఉంది. విద్య లేకపోవడం వల్ల మేమందరం కూడా వెనుకబడిపోతున్నాము. కాబట్టి అత్యంత దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాయి. ఒకప్పుడు సంక్షేమ హాస్టల్స్ మాకు వెన్నుపోటు మంచి మంచి వెన్నుదన్నుగా ఉన్నాయి. అట్లాంటి హాస్టల్స్ ఇప్పుడు శిథిలావస్థకి చేర్చినాయి. కాబట్టి హాస్టల్స్ అన్నీ కూడా మీరు కొంచెం ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి మా హాస్టల్స్ అన్ని కొత్తగా నిర్మించాలని చెప్పి అడుగుతాం. ఆ హాస్టల్స్ కొత్తగా నిర్మించలేకపోతే మేమందరం కూడా ఈదుల పాలు అవ్వాల్సి వస్తుంది సార్. ప్రభుత్వం కూడా మమ్మల్ని ఓటు బ్యాంకుగా చూసుకొని 500 ఇస్తే ఓట్లు వేస్తారులే, ఈ మాల మాదిగోళ్ళు యానాదోళ్ళు అని చెప్పి వీళ్ళు వ్యవహరిస్తున్నారు సార్ పాలకులు. అది మంచి పద్ధతి కాదు. ఎప్పటికైనా ఏ పాలకులు అయినా కూడా ప్రజల ఆగ్రహానికి గురైతే, పేదోడి ఆగ్రహానికి గురైతే గత ప్రభుత్వం ఏమైందో అది కూడా తెలుసుకోవాలి. చంద్రన్న గారు కూడా సంక్షేమ హాస్టల్స్ని కూడా పూర్తిగా నిర్మించాలి, వాటికి వసతులు కల్పించాలి. దోమలతో చచ్చిపోతున్నారు, ఫ్లెక్సీలు కప్పుకుంటున్నారు. మీరు ఇది ఫ్లెక్సీలు కప్పుకుంటున్నారంటే మీరు సిగ్గుపడాలి అసలు పాలకులు. ఎంత దుర్మార్గమైన విషయం. దుప్పట్లు చేయకుండా ఉంటారు సార్. ప్లేట్లు లేదు, గ్లాసులు లేదు, దుప్పట్లు లేదు, కింద పరుచుకునే ఒకటి దుప్పట్లు లేదు. ఏమి సార్ మీరు స్టోర్ బియ్యం రెండు కడిగి ఆడ పెట్టేస్తే సరిపోతుందా? అందుకదా అన్నీ పట్టించుకోవాలి, డైట్ కూడా పట్టించుకోవాలి. అది ఆహారం అసలు మంచి ఆహారం పెడుతున్నారా అని సూపర్వైజింగ్ చేసేవాడు లేరు. ఏంది సార్ ఇది? ఇది ఆఫ్ఘనిస్తానా పాకిస్తానా? ఇది మరీ దుర్మార్గం సార్. మరి ఆంధ్రప్రదేశ్ ఎవడూ పట్టించుకోడు, ఏ అధికారి. ఇంత పెద్ద తుఫాన్లు వస్తే గిరిజనుల కాలనీలో ఇంత పెద్ద నీళ్లు ఉంటే ఒక్కరు కూడా అసలు ఈ కాలనీలో ఉన్నారా మనుషులు అని కూడా అడిగే అధికారులు లేకుండా పోయారు. అదే చాలా దుర్మార్గం సార్ ఇది. మీ దుర్మార్గం మీకు కొట్టొద్దు సార్.